Hello friends, welcome to ELIP property. Friends, మన టీఎస్పీఏ అండ్ మొయినాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న chevella దగ్గర మనకు 1000 sq yards land ఏరియాలో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్తో మనకు ఒక fully furnished brand new farm house property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది కంప్లీట్గా మనకు 4 యూనిట్స్ అండి వీళ్ళు డెవలప్ చేస్తుంది. అందులో మనకు ఒక ఫామ్ హౌస్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు chevella సరౌండింగ్ లొకాలిటీలో మనం ఫామ్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుంది. 1000 sq yards form ల్యాండ్ని వీళ్ళు కంప్లీట్గా నాలా కన్వర్షన్ చేశారండి. ఈ ప్రాపర్టీ మనకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. bank loan ఫెసిలిటీ తోటి farm house property with construction, brand న్యూగా interior wood work with pool area, landscaping garden అన్ని ఫెసిలిటీస్ తోటి ఎవరైతే ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ ఫామ్ హౌస్ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మీకు ఏరియల్ వ్యూలో day time and night time farm హౌస్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ ఏ విధంగా ఉంటుందో లుక్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 sq yards land ఏరియాలో మనకు 3500 sq feet built area తోటి ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫామ్ హౌస్లో గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, guest bedroom with attached washroom, powder room అండి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేసింది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు second bedroom with attached washroom and ఇంకొకటి third bedroom with attached washroom and అటాచ్డ్గా sit-out balcony అనేది ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. అవుట్ సైడ్ పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. పార్కింగ్ స్పేస్ అయితే మనకు 3 to 4 car parking అనేది ఇన్సైడ్ మనకు పార్క్ చేసుకోవచ్చు. అడిషనల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవుట్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫామ్ హౌస్కి అప్రోచ్ రోడ్ అనేది మనకు నార్మల్ బీటీ రోడ్ ఉందండి కనెక్టివిటీ అనేది. అండ్ దీని పక్కన మనకు ఓపెన్ స్పేస్ ఏదైతే ప్లాంటేషన్ ఉందో అది కూడా మనకు అడిషనల్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. టోటల్ 4 యూనిట్స్ అండి 1000 స్క్వేర్ యార్డ్స్ది. అందులో 2 ఫామ్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. అందులో ఒకటి కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్గా 100% కంప్లీట్ అయిపోయింది. టాప్ వ్యూ నుంచి ఫామ్ హౌస్కి సంబంధించిన ప్లాట్ డైమెన్షన్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది 111 GO land కాదండి, FTL జోన్లో లేదు, ఎనీ Buffer జోన్లో ఈ ల్యాండ్ అయితే మెన్షన్ కాదు. కంప్లీట్గా మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. అగ్రికల్చర్ ల్యాండ్ని నాలా కన్వర్షన్ చేసి మనకు రెసిడెన్షియల్గా ఈ ప్రాపర్టీని మార్చారు. ప్రాపర్ డైమెన్షన్ తోటి 1000 sq yards land ఏరియాలో ఈ ఫామ్ హౌస్ ప్రాపర్టీ అనేది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి.
చూడండి, మనకి ఎలివేషన్ కవర్ చేస్తున్నాను. మీకు స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా మనకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేశానండి, day time night time view తోటి. ఇప్పుడు నార్మల్గా గ్రౌండ్ లెవెల్ మనకు ఫామ్ హౌస్కి సంబంధించిన కండిషన్ వ్యూ ఏ విధంగా ఉంటుందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా పూల్ ఏరియా అండి. దీని పక్కన మనకి ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో ఆ ఓపెన్ ల్యాండ్ కూడా 1000 sq yards అండి. ఎవరైతే మనకు విత్ ఫామ్ హౌస్ తోటి అడిషనల్గా ఓపెన్ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ 1000 sq yards farm house కాకుండా ఇంకొక అడిషనల్గా 1000 sq yards open land అనేది అవైలబుల్ ఉంటుందండి. In case only farm house కాడికే మనకు నీడ్ ఉండి పర్చేస్ చేసుకుంటే ఆ 1000 sq yards ఏదైతే ఇది పక్కనున్న ల్యాండ్లో ఇంకొక ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తారు. ప్రైమరీగా మనకు ఫస్ట్ ప్రొవిజన్ అనేది ఓపెన్ స్పేస్ అడిషనల్గా అడిగే వాళ్ళకి అవైలబుల్గా ఉండాలి కాబట్టి ఆ ఓపెన్ ల్యాండ్ని ఖాళీగా ఉంచారు విత్ మ్యాంగో ప్లాంటేషన్ తోటి. ఇదంతా డ్రాయింగ్ ఏరియా అండి. కంప్లీట్గా మనకు ఫర్నిచర్ అంతా ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇంటీరియర్ సంబంధించి. ఇక్కడ నుంచి మనకు పూల్ యాక్సెస్ ఉందండి డైరెక్ట్గా. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొయినాబాద్ లొకేషన్లో మోస్ట్లీ మనకు 111 GO ల్యాండ్లో ఫామ్ హౌసెస్ అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. విత్ bank loan facility తోటి మనకు ఫామ్ హౌస్ పర్చేస్ చేసుకోవాలి లేదా వీకెండ్ హోమ్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మనకు chevella లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అండి, గ్రౌండ్ లెవెల్లో కవర్ చేస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ అనేది మనకు western option wall mounted provide చేశారండి. మనకు ఫామ్ హౌస్లో ప్రొవైడ్ చేసిన పూల్ సైజ్ వచ్చేసి మనకు 20 by 24 అండి సైజు. lawn ఏరియా అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. విత్ ఫౌంటైన్ ఫెసిలిటీ ఉంది. ప్రతి 1000 sq yards plot ఏరియాకి ఇండివిజువల్గా bore వాటర్ ఫెసిలిటీ ఉందండి. అండ్ సెక్యూరిటీ పరంగా చుట్టూ compound wall కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. మనకు ఫర్నిచర్ వైజ్గా చూస్తే imported italian furniture use చేశారండి. అండ్ కంప్లీట్గా మనకు టోటల్ ఫామ్ హౌస్లో 5 స్ప్లిట్ ఏసీ యూనిట్స్ని ఇన్స్టాల్ చేశారు. అండ్ ప్రతి వాష్రూమ్లో గీజర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసి విత్ ఫర్నిష్ చేసిన farm house property, brand new property అండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న 2 బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకు ఫామ్ హౌస్ మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుందండి. అండ్ సీలింగ్ హైట్ వచ్చేసి 12 feet ceiling height provide చేశారు. ఇదంతా టెర్రస్ ఏరియా, ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి దీన్ని ఈ విధంగా డిజైన్ చేశారు. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. 2 సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. మనకు ఫామ్ హౌస్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
మనకు sanitary fittings ఏవైతే ఇందులో చేశారో కంప్లీట్గా మనకి italian collection తోటి ప్రొవైడ్ చేశారండి. And imported laminated sheet doors, మనకి షీట్ అనేది డోర్స్కి ప్రొవైడ్ చేశారు లామినేట్ షీట్ వచ్చేసి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన attached washroom, western option wall mounted. And ఈ వాష్రూమ్లో మనకు బాత్ టబ్ కూడా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ మాత్రం స్పేషియస్గా ఇచ్చారండి. డ్రెస్సింగ్ యూనిట్ లేదా పర్సనల్ వర్క్ డెస్క్ లాంటిది ఏమైనా అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అయితే ప్రొవిజన్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ మొత్తం మనకు ఈ ఫామ్ హౌస్ సంబంధించిన మొత్తం లాన్ ఏరియా అనేది ఈ బాల్కనీ వ్యూ నుంచి కవర్ అవుతుంది. డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. chevella లొకేషన్లో మనకు 1000 sq yards land ఏరియాలో నాలా కన్వర్షన్ చేసి ఒక బ్రాండ్ న్యూగా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. 3500 square feet. Main entrance facing వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. మనకు పూల్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించిన DIRECT OWNER contact డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. విత్ bank loan facility తోటి వీకెండ్ ఫామ్ హౌస్ పర్చేస్ చేసుకున్న ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ టోటల్ చూడండి, మొత్తం లేఅవుట్ డెవలప్మెంట్ ఏ విధంగా చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. 2 ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. వాటి పక్కల మనకు అడిషనల్గా 1000 sq yard space అనేది ఖాళీగా వదిలారు. ఇన్ కేసు పర్చేస్ చేసుకున్న కస్టమర్కి అడిషనల్ ల్యాండ్ కావాలంటే ఆ టైంకి అవైలబుల్ ఉండాలని. ఒకవేళ లేదంటే ఇందులో కూడా మనకు 1000 sq yards కాబట్టి అడిషనల్గా ఇంకొక 2 ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి అవి కూడా సేల్ చేస్తారు. ఈ టోటల్ మనకు ఫామ్ హౌస్ అండి, ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.